హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to vijaya's kitchen. ఇవాళ మన వీడియో వచ్చేసి సున్నుండల్ని ఎలా ప్రిపేర్ చేసుకుంటారో చూద్దామండి. సున్నుండలు ఒకటి షుగర్తో, మరొక రకం బెల్లంతో చేశానండి. రెండు రకాల సున్నుండల్ని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసి మీరు ఇంట్లో వాళ్ళకు పిల్లల నుంచి పెద్దల వరకు పెట్టారంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. నోట్లో వేసుకుంటే వెన్నపూసలాగా కరిగిపోతాయి. అలాగే ఇవి కూడా చాలా హెల్తీ అనమాట. ఇప్పుడు దీని ప్రిపరేషన్ ఎలాగో వీడియోలోకి వెళ్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ కానీ గిన్నెను కానీ పెట్టుకొని అందులోకి 2 కప్పుల వరకు నేను మినపగుండ్లను వేసుకుంటున్నానండి. మీరు మినపప్పు పప్పులాగా ఉంటుంది కదా, దానైనా సరే ఇలా గుండులా ఉన్నా సరేనండి, మినపప్పును వేసుకుని నేను 2 కప్పుల వరకు వేసుకున్నాను. మీరు ఏ కప్పుతో తీసుకున్నా సరే కొలతలు నేను చూపించిన విధంగా కొలతలు తీసుకోండి. వీటిని కాస్త ఫ్రై చేసుకోవాలండి. కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు నేను బియ్యముని వేసుకున్నాను. ఇవి లావు బియ్యం అండి, రేషన్ బియ్యము. ఆ రేషన్ బియ్యాన్ని ఒక పావు కప్పు వరకు వేసుకోవాలి. కొద్దిసేపు ఫ్రై చేసిన తర్వాత బియ్యాన్ని వేసుకొని మరి కాసేపు దూరగా వేయించుకోవాలండి. ఇవి మినపప్పు అనేది దూరగా వేగిపోవాలి. మనము నోట్లో వేసుకుంటే కరకరలాడతాయండి మినపప్పు. అలా వచ్చే వరకు వేయించుకోవాలి. మంచి కలర్ వస్తుంది. మనం వేయించుతుంటేనే మంచి స్మెల్ అనేది వస్తుంది మినపప్పు. చూడండి, ఈ విధంగా కలర్ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి మినపప్పుని. మనం ఎలా వేయించుకుంటే మనము సున్నుండలు చేసినప్పుడు అవి కూడా అలాగే కలర్లో వస్తాయండి, చాలా బాగుంటాయి. చూడండి, ఈ విధంగా కలర్ మారే వరకు మినపప్పుని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకుని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. మినపగుండ్లను కంప్లీట్గా చల్లారనివ్వాలండి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ విధంగా పౌడర్లా చేసుకోవాలి. మరీ బరకగా కాకుండా మరీ మెత్తగా పౌడర్లా కాకుండా కొద్దిగా లైట్గా కొద్దిగా బరకగా ఉండేలా చూసుకోండి చాలు. ఇలా మిక్సీకి వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. ఇక్కడ చూడండి, నేను ఒక కప్పు తీసుకున్నాను. ఆ మినప్ప పౌడర్ని ఒక కప్పు తీసుకున్నాను, పక్కకు పెట్టాను. తర్వాత మరొక మిక్సీ జార్ తీసుకొని అందులోకి నేను ముప్పావు కప్పు షుగర్ని వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి 2 యాలకులను వేసుకుంటున్నానండి. మీరు షుగర్ అనేది సరిపోకపోతే ఒక కప్పు అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా షుగర్ అనేది మిక్సీ పట్టి ఆ పౌడర్ని నేను ఆ బౌల్లోకి వేసాను, మినపప్పు బౌల్లోకి వేసాను. ఇక్కడ తర్వాత మళ్ళీ నెయ్యిని హీట్ చేసుకోవాలండి. ఈ నెయ్యిని కరిగేంత వరకు హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకొని చూడండి, ఇక్కడ మనము మినపప్పు పౌడర్ని తర్వాత అలాగే షుగర్ పౌడర్ వేసాం కదా, ఆ రెండింటిని మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎక్కడ ఉండలు లేకుండా ఈ విధంగా కలిసే విధంగా రెండు విధంగా మిక్స్ చేసి పెట్టుకోవాలి రెండు పౌడర్ని. ఇలా కలిపి పెట్టుకున్న దీంట్లోకి నేను వేడి చేసుకున్నాం కదా ఇందాక, ఆ నెయ్యిని, వేడి చేసుకున్న నెయ్యిని కొద్ది కొద్దిగా పోసుకోవాలండి. నేను ఒక కప్పు మినప పౌడర్కు ఒక కప్పు షుగర్ పౌడర్ని వేసాను, ముప్పావు కప్పు షుగర్ పౌడర్ని వేసాను. మీరు ఇంకాస్త షుగర్ సరిపోకపోతే ఒక కప్ అయినా వేసుకోవచ్చండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ కలుపుకోవాలి. స్పూన్తో కలుపుకోవాలండి, వేడిగా ఉంటుంది కాబట్టి కాలుతుంది. తర్వాత మళ్ళీ మనం చేయితో కలుపుకోవచ్చు. సరిపడినంత నెయ్యి వేసుకున్న తర్వాత మనం మళ్ళీ చేయితో కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ ఈ పౌడర్ అంతా కూడా నెయ్యికంతా కూడా బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మనం చేయితో తర్వాత సరిపడినంత వేసుకొని ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని, కాలుతుంది కాబట్టి మళ్ళీ స్పూన్తో కలుపుకొని మళ్ళీ చేయితో కలుపుకోవాలండి. ఈ నెయ్యి అనేది పౌడర్ బాగా పట్టాలన్నమాట. అసలు నోట్లో వేసుకుంటే వెన్నపూసలా కరిగిపోతాయండి, చాలా బాగుంటాయి. అలాగే హెల్దీ కూడా ఈ సున్నుండలు. ఈ విధంగా చేసి పెట్టుకున్నాం కదండి. చూడండి, ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత ఇలా కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని తీసుకొని ఇలా ఈ విధంగా రౌండ్గా బాల్స్లా చేసుకోవాలి. ఇలా అనడం వలన రౌండ్ షేప్ వస్తాయి. ఈ విధంగా సున్నుండలు చేసి రౌండ్ షేప్లో చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగతా సున్నుండలు కూడా అలాగే చేసి పెట్టుకోవాలండి. ఈ విధంగా మిగతా సున్నుండలు కూడా అలాగే చేసి పెట్టుకోవాలి. ఇలా రౌండ్ షేప్లో ఈ విధంగా అన్నీ చేసి పెట్టుకుంటే మనకు ఇక్కడ మినప సున్నుండలు అనేది రెడీ అయిపోతాయండి.
ఈ సున్నుండలు పిల్లలకు నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి. అలాగే హెల్తీ కూడా చాలా మంచిది. చేయడం కూడా చాలా సింపుల్ అన్నమాట. షుగర్తో చేసిన సున్నుండలు ఈ విధంగా చేసుకోవాలి ఫ్రెండ్స్. నోట్లో వేసుకుంటే అసలు వెన్న పూసలాగా కరిగిపోతాయి సున్నుండలు. ఈ విధంగా సింపుల్గా సున్నుండలు చేసుకోవచ్చు. కొంతమందికి షుగర్తో కాకుండా బెల్లంతో చేసినవంటే ఇష్టపడుతుంటారు కదా. ఇప్పుడు ఇవి బెల్లంతో చేసిన సున్నుండలు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ బెల్లంతో చేసిన సున్నుండలు ఇవి కూడా చాలా హెల్తీకి మంచివి, బెల్లంతో చేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో కూడా చూద్దాము. మనము ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా మినప పౌడర్ని, దాన్ని ఒక మిక్సీ జార్లోకి మళ్ళీ వేసుకుంటున్నాను నేను. వేసుకుని ఇందులోకి హాఫ్ కప్ నేను తురిమిన బెల్లాన్ని వేసుకుంటున్నాను అనమాట.
ఒక కప్పు మినప్ప పౌడర్కి హాఫ్ కప్ బెల్లాన్ని వేసుకొని 2-3 ఇలాచీలు వేసుకుని మిక్సీ పట్టుకుంటున్నాను. మళ్ళీ ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. అంటే బెల్లం ఆ పౌడర్ అంతా కూడా కలిసే విధంగా ఇలా మిక్సీ పట్టుకోవాలి రెండు కూడా. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని వేరొక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మినపప్పు పౌడర్లో బెల్లం అనేది కలిసిపోయే విధంగా మిక్సీ పట్టుకున్నాము. ఇప్పుడు దీంట్లోకి మళ్ళీ నెయ్యిని వేడి చేసి దాన్ని కొద్ది కొద్దిగా మళ్ళీ వేసుకుంటూ కలుపుకోవాలి. నెయ్యి వేడిగా ఉంటుంది కాబట్టి చెయ్యితో కలుపుకోవద్దు, చెయ్యి అనేది కాలుతుంది కాబట్టి ఒక గరిటె తీసుకుని దాంతో ఒక స్పూన్ తీసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఈ నెయ్యి అనేది అంతా కూడా కలిసిపోవాలన్నమాట ఆ పిండిలో. ఈ విధంగా గరిటెతో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఇలా మొత్తం కలుపుకోవాలి. నెయ్యి వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్పూన్తో కలుపుకోవాలి. స్పూన్తో కలుపుకున్న తర్వాత సరిపడినంత నెయ్యి వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ చేయితో కలుపుకోవాలి. చేయితో కలుపుకోవడం వలన ఇదంతా కూడా ఆ పిండిలోకి బాగా పడుతుందన్నమాట, నెయ్యి అంతా కలిసిపోతుంది. బెల్లం అనేది ఇష్టపడుతుంటారు కదండి బెల్లంతో సున్నుండలు, అలాంటి వాళ్ళకు ఇలా బెల్లంతో చేసి పెడితే హెల్దీ కూడా బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి. ఈ విధంగా చేయితో ఆ నెయ్యి అంతా కూడా పట్టే విధంగా, ఆ పౌడర్ పట్టే విధంగా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మీకు సరిపడినంత నెయ్యిని వేసుకున్న తర్వాత, సరిపడినంత వేసుకున్న తర్వాత చూడండి ఇలా ఇలా సున్నుండల్ని చేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్లా వచ్చే విధంగా నేను చూపిస్తున్న విధంగా సున్నుండల్ని రౌండ్గా చేసుకుని ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అన్ని సున్నుండలను కూడా ఇదే విధంగా చేసి పెట్టుకుంటే మనకు బెల్లంతో చేసిన సున్నుండలు కూడా చాలా ఈజీగా తయారవుతాయి. ఇవి ఇష్టపడని వారంటూ ఉంటారండి బెల్లంతో చేసినవి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి చేసి పెట్టండి, నోట్లో వేసుకుంటే వెన్నపూసలా కరిగిపోతాయి, మళ్ళీ మళ్ళీ ఇవే చేయమంటారు. అలాగే హెల్దీ కూడా చాలా మంచిది. ఇవి షుగర్తో చేసిన సున్నుండలు, ఇవేమో బెల్లంతో చేసిన సున్నుండలు ఫ్రెండ్స్. ఇంట్లో వాళ్ళకు ఏవి నచ్చితే అవి పెట్టండి. ఇవి రెండు రకాలుగా చేసి, కొందరు షుగర్తో చేసినవి ఇష్టపడుతుంటారు, మరొకరు బెల్లంతో చేసినవి ఇష్టపడుతుంటారు కదా. ఈ విధంగా రెండు రకాల సున్నుండల్ని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీన్ని నోట్లో వేసుకుంటే అసలు వెన్న పూసలాగా కరిగిపోతాయి, చాలా బాగుంటాయి టేస్ట్. ఈ విధంగా మీరు కూడా ఒకేసారి రెండు రకాల సున్నుండలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా సింపుల్గా. మీకు కూడా ఈ విధంగా నచ్చినట్లయితే మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
వీటిని ఈ విధంగా చేసి పెట్టుకున్న తర్వాత వీటిని కాసేపు ఆరనివ్వాలి. ఒక హాఫ్ అన్ అవర్ సేపు తర్వాత వీటిని తినాలండి. ఎందుకంటే కాస్త గట్టి పడతాయి అన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అట్లా ఆరిన తర్వాత తింటే ఈ విధంగా చూడండి, కాసేపటికి ఇలా అవుతాయి. ఇవేమో బెల్లంతో చేసిన సున్నుండలు. ఈ విధంగా రెండు రకాల సున్నుండలను చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. వెన్నపూసలాగా కరిగిపోతాయి. హెల్తీ సున్నుండలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.